ఇది కురుక్షేత్ర యుద్ధం చివరి రాత్రి. పాండవులు కౌరవులు ఇద్దరూ అలసిపోయి ఉన్నారు. కాని దుర్యోధనుడు తన చివరి ఆశగా అశ్వత్థాముణ్ణి పిలుస్తాడు. అశ్వత్థాముడు కోపంతో, ప్రతీకారంతో చివరి బాణం సిద్ధం చేస్తాడు. అది సాధారణ బాణం కాదు, బ్రహ్మాస్త్రం. ఆకాశంలో మెరుపులు మెరిశాయి, గాలి కంపించింది. అశ్వత్థాముడు బాణాన్ని విడిచాడు. ఆ బాణం ఉత్తర గర్భం వైపు దూసుకుపోయింది. కృష్ణుడు వెంటనే అర్జునుణ్ణి హెచ్చరించాడు. ఇది పాండవ వంశాన్ని అంతం చేసే ప్రయత్నం. అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని సంధించాడు. రెండు అస్త్రాలు మధ్య ఆకాశంలో ఢీకున్నాయి. మహర్షులు వచ్చి ఇద్దరినీ ఆపారు. కాని ఆ రాత్రి కురుక్షేత్రం మరోసారి ప్రాణాంతక నిశ్శబ్దంలో మునిగిపోయింది. ఈ సంఘటన కోపం, ప్రతీకారం అంతిమ క్షణంలోనూ ఎంత నాశనం చెయ్యగలవో మనకు గుర్తుచేస్తుంది.